Hello friends, welcome back to our channel. ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనే ఆలోచనతో చాలామంది ఉంటారు. అయితే పెట్టుబడికి భయపడి చాలామంది భయపడుతూ ఉంటారు. అలాగే అప్పటికే ఉన్న పోటీకి భయపడి కూడా మరికొందరు వెనుకడుగు వేస్తూ ఉంటారు. అయితే వినూత్నంగా ఆలోచించాలే కానీ వ్యర్థం నుంచి కూడా అద్భుతం సృష్టించవచ్చని కొందరు నిరూపించారు. మీరు కూడా అలాంటిది ఏదైనా కొత్తగా చేద్దామనే ఆలోచనలో ఉన్నారా? అయితే మీకోసం ఓ సరికొత్త బిజినెస్ ఐడియా మీ ముందుకు తెస్తున్నాం. ఏంటో బిజినెస్, పెట్టుబడి ఎంత అవుతుంది, లాభాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. వాడి పడేసిన ప్లాస్టిక్ను పెట్టుబడి అస్త్రంగా మార్చుకుని కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు. ఎందుకు పనికిరాని ప్లాస్టిక్తో ఏం చేస్తున్నారనేగా మీ సందేహం. ప్లాస్టిక్తో టైల్స్ తయారీ ఒక మంచి బిజినెస్ ప్లాన్గా మారింది. ఓవైపు ప్రకృతిని కాపాడుతూనే మరోవైపు లాభాలు ఆర్జించవచ్చు. ఇప్పటికే పలువురు ప్లాస్టిక్ వ్యర్థాలతో టైల్స్ తయారు చేస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ను, కవర్స్ను సేకరించి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ప్లాస్టిక్ను ఒక ముద్దలా మారుస్తారు. అనంతరం ఈ మిశ్రమంలో ఇసుకను కలిపి టైల్స్ తయారు చేస్తారు. త్వరగా మెల్ట్ అయ్యే ప్లాస్టిక్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. వేడి చేసిన తర్వాత ముద్దగా అయ్యే మెటీరియల్ను టైల్ తయారీ మెషిన్తో ఎంచక్క టైల్స్ను తయారు చేసుకోవచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడం వల్ల మీతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. ఇదిలా ఉంటే ఈ వ్యాపారానికి పెట్టుబడి కేవలం టైల్స్ తయారీ మెషిన్ మాత్రమే అవుతుంది. ప్లాస్టిక్ ఎలాగో ఉచితంగా లభిస్తోంది. ఇందుకోసం మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీతో ఒప్పందం చేసుకుని ప్లాస్టిక్ను సేకరిస్తే సరిపోతుంది. ఊరికి సంబంధించిన కొన్ని వీడియోలు ఇప్పటికే యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని చూసి ఈ వ్యాపారాన్ని మీరు కూడా మొదలుపెట్టచ్చు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వాలు రుణాలు సైతం అందిస్తూ ఉన్నాయి. ముద్రా యోజన లోన్ ద్వారా టైల్స్ తయారీ ఏర్పాటుకు సరిపడా పెట్టుబడిని రుణ రూపంలో పొందొచ్చు. ఇక టైల్స్ తయారీని కేవలం పట్టణాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేయొచ్చు. అలాగే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అందించే వ్యాపారం మరొకటి ఉంది. దీంతో కేవలం నాలుగు లక్షల పెట్టుబడి పెడితే ఏడాదికి ఇరవై ఏడు లక్షల వరకు లాభాన్ని పొందొచ్చు. అదే పీవీసీ వైర్ కేబుల్ కోటింగ్ వ్యాపారం. P V C wire cable coating business ప్రారంభించేందుకు తక్కువ పెట్టుబడి అవసరం. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ను ఏర్పాటు చేసేందుకు ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. అయితే మీ దగ్గర నాలుగు లక్షలుంటే చాలు. ప్రధానమంత్రి ముద్ర యోజన ద్వారా మిగతా డబ్బు మొత్తం లోన్ రూపంలో తీసుకోవచ్చు. పీవీసీ వైర్లు, కేబుల్ విద్యుత్ సరఫరా, పవర్ డిస్ట్రిబ్యూషన్ మెషిన్లు, డివైజ్ల వైరింగ్, ఆటోమొబైల్స్, విద్యుత్ పరికరాలు వంటి అనేక పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. అందుకే దేశంలో పీవీసీ వైర్లు, కేబుల్స్కు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. చిన్న తయారీదారులకు ఈ మార్కెట్లో చాలా అవకాశాలు ఉన్నాయి. పెద్ద కంపెనీలు పక్కన పెడితే P V C wire, cable cable coating పరిశ్రమ చిన్న మధ్యతరగతి వ్యాపారం యజమానులకు మంచి ప్రాఫిటబుల్ ఇన్కమ్ సోర్స్గా మారింది. కాగా ఈ బిజినెస్ యూనిట్కు మొత్తం నలభై లక్షలు ఖర్చు అవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.